Hi viewers, ఒక జర్నలిస్ట్గా బయట ఏం జరుగుతున్నాయో గమనిస్తున్నప్పుడు, జర్నలిజం విలువలు ఈరోజు ఎలా ఉన్నాయంటే క్రాస్ చెక్ చేస్తున్నప్పుడు, సరదాగా ఏదో ఒకటి చేసి వైరల్ చేద్దాం, ఏదో ఒకటి చేసి వ్యూస్ తెచ్చుకుందని యూట్యూబర్లు ఉన్నారు కొంతమంది. వారికన్నా అధ్వానంగా ఫాలో అవుతున్నారు జర్నలిస్టులు. దానికి నేను మన జర్నలిస్ట్ని ఎలా అనగలనండి? జర్నలిజం ఆల్మోస్ట్ చంపేస్తున్నారు వాళ్ళు. సోల్స్టిస్ దానినే వచ్చేసి ఆయనాంతం అంటారు. వింటర్ సోల్స్టిస్ నిన్న డిసెంబర్ 21. అసలు ఈ శీతాకాల అయనాంతం అంటే ఏంటి? సంవత్సరంలో 2 రోజులు భూమికి సూర్యుడికి మధ్య ఒకసారి దూరం బాగా పెరిగిద్ది, ఒకసారి దూరం బాగా దగ్గరగా ఉంటుంది. ఎలా చెప్పండి, దూరం బాగా పెరిగిద్ది, ఒకసారి వచ్చేసి ఆ దూరం తగ్గిద్ది అన్నట్టు, డిస్టెన్స్ తగ్గిద్ది. అప్పుడు ఏమైంది? దూరం బాగా పెరిగినప్పుడు భూమి మీద సూర్యుని కాంతి తక్కువ ఉండిద్ది, అంటే త్వరగా చీకటి పడిద్ది, అంటే చంద్రుని కాంతి వచ్చేసింది. అది నిన్న శీతాకాలంలో ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 19 నుంచి డిసెంబర్ 23 మధ్య ఒకరోజు ఈ శీతాకాలంలో అయనాంతం అన్నది వస్తుంది, సోల్స్టిస్ వస్తుంది. దాని అర్థం ఏంటంటే డే టైం అరౌండ్ మధ్యాహ్నం ఆ సమయంలో ఈ సూర్యుడికి భూమికి మధ్య 2 బిందువులు లాంటివి ఏర్పడతాయి. ఆ సమయంలో యాక్చువల్గా ఏంటంటే భూమి సూర్యుడు రెండు చూస్తూ ఉన్నప్పుడు సూర్యుడికి భూమికి మధ్య దూరం బాగా తక్కువ ఉన్న సమయంలో ఈ 2 బిందువులు లాంటివి ఏర్పడతాయి. సూర్యుడికి భూమికి బాగా దూరం పెరిగిన మూమెంట్లో మధ్యాహ్న సమయంలో 2 బిందువులు లాంటివి ఏర్పడతాయి. దీనినే అయనాంతం అంటారు. ఈ పగలన్నది ఎక్కువ ఉందిరా అంటే అది వేసవిలో వచ్చింది, పగలన్నది తక్కువ ఉందిరా అంటే అది శీతాకాలంలో వచ్చింది. అప్పుడు కూడా ధృవాల దగ్గర అలాగా 23.4 డిగ్రీలు ధృవాల దగ్గర భూమి దాదాపు బెండ్ అయి ఉంటుంది. ఆ సమయంలో ఆర్కిటిక్ వలయం, ఆర్కిటిక్ సైడ్ ఉంటుంది కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం సౌత్ సైడ్ ఉంటాం, మన కర్కట రేఖ అరౌండ్ ఉంటాం, మనకేదో భూమధ్య రేఖ, దాని కింద వచ్చేసి మకర రేఖ ఉంటుంది. ఈ కర్కట రేఖ పైన ఈ ఆర్కిటిక్ వలయం అంటారు, కింద వచ్చేసి అంటార్కిటిక్ వలయం అనేది అంటారు. బేసిక్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా 6, 7, 8, 9, 10 ఈ 5 సంవత్సరాల్లో చదువుకున్న నాకు ఇప్పటికీ ఇంకా గుర్తున్నాయి. శీతాకాల అయినంతం, వేసవికాల అయినంతం, పగలు ఎక్కువగా ఉండే రోజు, పగలు తక్కువగా ఉండే రోజు. Then ఈ పగలు తక్కువగా ఉండే రోజు వచ్చేసి 16 గంటలు చీకటి. ఎక్కడది? నార్వే, డెన్మార్కు, స్వీడను, ఈ రష్యాలో ఉన్నటువంటి ప్రాంతాలు అటు సైడ్ అది.
అంటే ఆర్కిటిక్ వలయం ఉంది చూసారా, అక్కడ ఈ 16 గంటలు రాత్రి అన్నది ఉంటుంది. మామూలుగా ఇంకా దానిపైన ఇంకా కొన్ని ప్రాంతాలు ఉంటాయి. గ్రీన్లాండ్, గ్రీస్ల్యాండ్ ఏదో గ్రీన్లాండ్ అనుకుంటా, అది కానీ ఈ రష్యాలో కొన్ని ప్రాంతాలు కానీ ఇంకొన్ని ఉంటాయి. అవి ఎలాగంటే అలాస్కా ఇంకొన్ని ప్రాంతాలు ఉన్నాయి ఇటు సైడ్, ఆల్మోస్ట్ ఆర్కిటిక్ వలయం సైడ్ పైకి వెళ్ళే కొద్ది కొన్ని ఏకంగా 3 నెలల పాటు రాత్రుల్లో ఉంటాయి, కొన్ని 3 నెలల పాటు ఏకంగా పగల్లే ఉంటాయి ఓవరాల్గా. ఇప్పుడు ఏకంగా నార్మల్గా ఉండే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో రెగ్యులర్గా పగలు రాత్రి సమానంగా ఉండే ప్రాంతాలు, అక్కడ ఈ శీతాకాల అయనాంతం అప్పుడు 16 గంటలు రాత్రి అంటే కనిపించేది ఈ కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది అంతే. అసలు భారతదేశం అంతా ఇక పగలు 8 గంటలే, రాత్రి 16 గంటలు, భూప్రపంచం అంతా కూడా అంతే. అసలు నిన్న వార్తలు చూసి తమ్ముడు పిచ్చెక్కింది అల్లు అర్జున్ ఇష్యూలో బట్టి నేను దాన్ని డైవర్ట్ అయ్యా. సరే మార్నింగ్ చూస్తా ఉంటే నాకు ఏవో కనిపిస్తున్నాయి. అసలు ఏం చేస్తున్నారు అసలు వీళ్ళు? జర్నలిస్టులా, ఎర్నలిస్టులా, జర్నలిస్టులా, లేదంటే యూట్యూబ్లో ఫాలో అయ్యే బ్యాచా? చివరికండి నేను ఈనాడులో చేసినప్పుడు చాలా గర్వంగా ఫీల్ అయ్యి ఇప్పుడు గర్వంగా ఫీల్ అవుతున్నాను. అటువంటి ఈనాడులో కూడా తప్పులు వస్తున్నాయి. నాకు కొంతమంది మిత్రులు పంపారు, నేను ఈటీవీకి పంపి ఏంటంటే చూసుకోండి అని చెప్తున్నాను, ఓపెన్గా చెప్పలేక. అందులో సతీ సావిత్రి ఏది భర్తను కాపాడుకునే పర్సన్, అక్కడ వచ్చేసి అనసూయ అన్నట్టు మొన్న ఏదో ఒక వార్త ఇచ్చారు. అలాగే మొన్న యూట్యూబ్లో సమ్ టైటిల్ ఏదో పెడుతున్నప్పుడు అక్కడ కూడా ఏకంగా ఒక వర్డే మారిపోయింది. అంటే ఈనాడు వల్ల అన్నప్పుడు మొత్తం టెస్ట్ చేసి సరైన వాళ్ళని తీసుకుంటారు. వారికి మరి సరైన వాళ్ళు దొరకటం లేదో, లేదన్నప్పుడు అక్కడ కూడా తెలిసిన వదిలేస్తే నాకు అర్థం కావట్లేదు. సో నాకు చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతాను. నేనైతే తెలియదు కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి కాదంటలా, ఎవరు పర్ఫెక్ట్ కాదు. కాకపోతే ఒక ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు మొత్తం క్రాస్ చెక్ చేసుకోవాలి. డెస్క్కు సంబంధించండి కోఆపరేటర్లు ఉంటారు, షిఫ్ట్ ఇన్ఛార్జీలు ఉంటారు, డెస్క్ ఇన్ఛార్జీలు ఉంటారు, మళ్ళీ పైన వచ్చేసి అవుట్పుట్ ఎడిటర్లు ఉంటారు, ఎగ్జిక్యూటివ్ ఎడిటర్లు ఉంటారు. వీళ్ళంతా ఓకే. మరలా నేను న్యూస్ ప్రజెంటర్గా నేను చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నా, మా స్క్రిప్ట్ ఇస్తారు, ఏది బులెటిన్కి వెళ్ళటానికి ముందు స్క్రిప్ట్ చూసుకుంటాం, తప్పులు ఏమంటే అప్పుడే సరి చేసి చెప్తే మళ్ళీ ప్రాంప్టర్లో మారుస్తారు. ఎదురుగా ప్రాంప్టర్ ఉంటుంది, ప్రాంప్టర్లో వచ్చేదాన్ని చూసి మేము చెప్తా ఉంటాం. మాకు వచ్చి స్క్రోలింగ్ చేయడానికి ఒకటి ఉంటుంది, బటన్ నొక్కుతూ ఉంటాం. బ్రేకింగ్ న్యూస్ వచ్చినప్పుడు ఓన్లీ బ్రేకింగ్ ప్లేట్స్ పడితే మనం ఓన్గా చెప్పగలగాలి. ఆ లేపిన ఆ చెప్పలేని పక్షంలో పీసర్ పోస్ట్ కంట్రోల్ రూమ్ అని ఉంటుంది, అక్కడి నుంచి ఈపీ ఉంటుంది, మాకు ఇయర్ ఫోన్ ఉంటుంది. వాళ్ళు చెప్పే కమెంట్స్ మాకు ఈపీలు వినిపిస్తూ వాళ్ళు చెప్తూ ఉంటే మేము ఎక్కడి నుంచి చెప్తూ ఉంటాం. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఈరోజు ఉన్నటువంటి శాటిలైట్ ఛానల్స్ చూస్తే, satellite channels is nothing but news channels అఫీషియల్గా వస్తాయి అవి. ఈవెన్ పేపర్లు చూస్తున్నా, వాళ్ళ వెబ్సైట్లు చూస్తున్నా, చాలా బాధ చేస్తుంది నాకు. ఎంత అంటే జర్నలిస్ట్ నడపాల్సినటువంటి పత్రికలని, సైట్లని, ఛానల్స్ని ఎవరు నడుపుతున్నారు?
టైం పాస్ ఉండే వాళ్ళు నడుపుతున్నారు, లేదంటే బయట మన వ్యాపారాలు చూసుకుందాం లేరా ఇదే ఉందలేరా అనుకుంటున్నారు, లేదంటే యూట్యూబర్లు చెలరైపోతున్నారు టైటిల్స్లో కానీ తమ్నైల్స్లో కానీ వ్యూస్లో కానీ రేటింగ్స్లో కానీ, మనం మాత్రం ఎందుకు అన్నప్పుడు మనం కూడా పెట్టేద్దాం పదాన్ని పెట్టేస్తా పోతా ఉన్నారు. నేను ఒక తమ్నైల్ పెట్టినా ఒక టైటిల్ పెట్టినా దాన్ని ఖచ్చితంగా క్వశ్చన్ మార్కు, తర్వాత పైన వచ్చేసి ఇన్వర్టెడ్ కామాసు, తర్వాత ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అది పెడతాను. ఆ సింబల్స్ పెట్టినా మీలో చాలామందికి అర్థం కాక నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు. నేను అంటాను కనీసం క్వశ్చన్ మార్క్ చూడరా, ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ చూడరా, దాని మీనింగ్ వేరే ఉంటుంది, నేను ఇది కరెక్ట్ అని చెప్పి స్టాంప్ వేయట్లేదు, మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ అలా అందరూ ఉండరు, అర్థం చేసుకోరు కదా. సో నేను ఇంకా చవట మానేసి నా పని నేను చూసుకుంటాను ఈ మధ్య. సో వీడియో క్లోజ్ చేస్తానండి. దయచేసి మీడియా అంటే ఒక బాధ్యతగా ఉండండి. యూట్యూబర్లను చూసి అంటే మరలా నేను యూట్యూబర్లను తక్కువ చేయట్లా, కొంతమంది మంచి మంచి సబ్జెక్ట్ బలేస్తారు అసలు. నేను ఆశ్చర్యపోయేవాడిని అసలు. నేను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉండి కూడా మా వాళ్ళు హాఫ్ అన్ అవర్ స్టోరీస్ రాస్తారు. ఇందులో నా మిత్రుడు రాము కొండపల్లి, తను 60లో ఉన్నప్పుడు నాకు పరిచయం, అతను తను ఎన్టీవీలోకి వెళ్ళారు, ఇప్పుడు మరి ఎందులో ఉన్నా నాకు ఐడియా లేదు, అంతకుముందు హెచ్ఎంటీలో నాకు పరిచయం. ఎక్స్ట్రాడినరీ రాస్తారు మా మిత్రుడు రాము అయితే. హాఫ్ అన్ అవర్ స్టోరీస్ రాస్తాడు అసలు, పేలిపోతాయి. ఎన్టీవీలో హాఫ్ అన్ అవర్ వచ్చింది, ఆఫ్ the record అని సమ్ ఏదో వచ్చింది, తర్వాత ఇంక వేరే సమ్. ఈ half an hour evening 8:30 to 9 కానీ 9:30 to 10 కానీ ప్లే అవుతాయి. హాఫ్ అన్ అవర్ స్టోరీస్ అసలు ఎలా ఉంటాయంటే అసలు ఊహకు అందం అనమాట. ఆ రేంజ్లో ఇన్డెప్త్ వేలో ఉంటాయి. సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాటిని చూస్తే చాలు. నేను గ్రూప్స్ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కోచింగ్ ఎక్కడ లేదు, ఈ హాఫ్ అన్ అవర్ స్టోరీస్ చూసుకునేవాడిని నేను, ఆర్టికల్స్ నాకు యూజ్ అయ్యేవి. అలా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉండేవి, బా ఏం కంటెంట్ రా అన్న ఫీలింగ్ వచ్చేది నాకు, అంత బాగా రీసెర్చ్ చేసి ఇచ్చేవాళ్ళు. బట్ ఈరోజు ఎలా ఉంది అంటే ఎవరు యూట్యూబరో ఎవరు జర్నలిస్టో ఏం అర్థం కాని పరిస్థితి అనమాట. Feeling very very bad and very very sad. నిన్న వచ్చేసి చక్కగా పగలు బ్రహ్మాండంగానే ఉండే, 10 గంటలు, 11 గంటలు, 12 గంటలు, 13 గంటలు, 14 గంటలు అమాంతం చీకటి పడింది. 16 గంటలు రాత్రి అంటూ హడావుడి చేశారు, చూశారు తమ్మునేల్స్ ఆ టైటిల్స్ పెట్టి. ఇకనైనా మారండి, జర్నలిజాన్ని కాపాడండి.